Pulivendula ZPTC ఉప ఎన్నికల్లో అధికార పార్టీ నాయకులు దౌర్జన్యం చేసి గెలవాలని ప్రయత్నం చేస్తున్నారని కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎర్రగుంట్ల మండలం నిడిజివి గ్రామం నుంచి ఎర్రగుంట్ల మీదుగా ఆయన తన అనుచరులతో నిరసనగా ర్యాలీ చేపట్టారు. ప్రస్తుతం ఆ ర్యాలీ ఇంకా కొనసాగుతుంది. పోలీసులను అడ్డం పెట్టుకుని ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలవాలని ప్రయత్నం చేస్తుందని ఆయన ఆరోపించారు.
పులివెందుల మీద చంద్రబాబు నాయుడు గారికి ఎంత పగ ఉందో ఇవాళ స్పష్టంగా ప్రతి ఒక్కరికి అర్థమైంది. నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపే దమ్ము లేక అవుట్ రైట్గా పోలీస్ సపోర్ట్ను అడ్డం పెట్టుకొని పులివెందుల నియోజకవర్గంలోకి, పులివెందుల మండలంలోకి, ఒక చిన్న మండలం పులివెందుల మండలం, కేవలం 10,000 ఓట్లున్న ఒక చిన్న మండలం పులివెందుల మండలం. ఆ మండలం జడ్పీటీసీ బైపోల్లో ఇవాళ వేలాది మంది అవుట్ సైడ్ కాన్స్టిట్యున్సీ, ఇతర నియోజకవర్గాల నుంచి వేలాది మందిని పులివెందులకు తోలి ప్రతి బూత్ దగ్గర కనీసం 600-700 మంది అవుట్ సైడర్స్ని పెట్టి మా ఏజెంట్లు లోపలికి పోకుండా దాడులు చేసి, దీనికి పోలీసులే సాక్ష్యం, పోలీసులే పూర్తి స్థాయి సపోర్ట్. మా వాళ్ళ మీద దాడులు చేసి ప్రత్యక్షంగా బీటెక్ రవి కొత్తపల్లిలో మా ఏజెంట్లను కొట్టి మా ఏజెంట్ ఫారంలు చించడం జరిగింది. వాళ్ళ తమ్ముడు భరత్ ఎర్రిపల్లెలో మా సర్పంచ్ భార్య ఆమెను కొట్టడం జరిగింది. శ్రీనాథ్ రెడ్డి భార్యను కొట్టడం జరిగింది ఎర్రిపల్లెలో. వాళ్ళ ఏజెంట్లుగా కూర్చోబోతా ఉంది. ఈ మాదిరి అవుట్ రైట్ గా ఏజెంట్లను కూర్చోనీయకుండా ఒక్కొక్క బూత్ దగ్గర 600-700 మందిని వెచ్చించి తెలుగుదేశం పార్టీ బయట నియోజకవర్గాల నుంచి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది. This is a black day. And ఇటువంటి చండాలమైన చెత్త ఎలక్షన్ దేశంలో ఎక్కడా జరిగి ఉండే ఆస్కారం కూడా ఉండిండదు. ఇంత చెత్త ఎలక్షన్ పేరుకేమో ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ అంటారు, మీరు టీవీలో చూపిస్తూ ఉంటారు ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ జరుగుతూ ఉందని ఎస్పీ గారు చెప్తా ఉన్నారు. ఫోటోలో చూసారా? క్యూ ఉంది చూసారా? క్యూ ఉంది చూసారా? ఈ క్యూలో ఉన్న ఓటర్లు పులివెందుల ఓటర్లు కాదు, మండలం ఓటర్లు కాదు. చూస్తున్నారా? నల్లపరెడ్డిపల్లె పోలింగ్ బూత్ ఇది. నల్లపరెడ్డిపల్లె పోలింగ్ బూత్ ఇది. ఓటర్లు ఉన్నారు. ఎస్పీ గారు చూపిస్తా అంటారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ వీడియో చూపిస్తా అంటారు. ఎంత ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి చూడండి, ఏమాత్రం గొడవలు జరగట్లేదు చూడండి, ప్రజలు ఎంత పెద్ద ఎత్తున వచ్చినారు చూడండి అని ఎస్పీ గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళంతా ఒకే క్లబ్ కదా, వీళ్ళంతా చెప్తా ఉంటారు బయటికి. కానీ వీళ్ళ మొహాలన్నీ వీడియోలో కనిపిస్తా ఉన్నాయి కదా. వీళ్ళ పరిస్థితి ఏంటంటే, వీళ్ళ పేర్లు కూడా చదువుతా ఉన్నా, ఎవరో కాదు వీళ్ళ పేర్లు కూడా చదువుతా ఉన్నా.
ఒకరు మీరు క్యూలో చూసిన వ్యక్తుల్లో ఒక 10 మంది పేర్లు ఉదాహరణకు చదవబోతా ఉన్నా. Mallikarjuna market yard vice chairman Jammalamadugu, Pullareddy TDP sarpanch Jammalamadugu constituency Karnulavaripalle, Pathakunta Sivareddy Gudem Cheruvu, Ramachandraiah Chinnadandluru, Rajanna Kalavatala, Kullayi Kambaladinne, Rajagopal Bhimakundam, Marri Prakasam Nawabpet, Sannapareddy Ramaswamireddy Nawabpet, Dwarakacherla Janardhan Reddy Nawabpet. ఇటువంటి ఈ మాదిరి బయటి కాన్స్టిట్యూన్సీ నుంచి ఓటర్లను తెప్పించి క్యూల్లో నిలబెట్టి ఎవరైనా ఉన్నారు. చూడ్డానికి ఏమో ప్రశాంతంగానే పులివెందుల మండలంలో అత్యంత ప్రశాంతంగా బయట నియోజకవర్గ ఓటర్లు ఓట్లు వేస్తా ఉన్నారు. పులివెందుల మండల ఓటర్లు ఓట్లు వేయడం లేదు. బయట నియోజకవర్గపు ఓటర్లు అత్యంత ప్రశాంతంగా ఫెయిర్ అండ్ ఫ్రీ పోలింగ్ పులివెందుల మండలంలో ఓటింగ్ వేస్తా ఉన్నారు. ఎంత దుర్మార్గం ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి ఎన్నిక గతంలో ఎప్పుడైనా చూసారా అని చెప్పి అడుగుతా ఉన్నా. పోలీసులు పోలింగ్ బూతులు ఎదురుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు షామియానాలేసి టిఫిన్లు భోజనాలు చేసుకుంటా ఉంటే వాళ్ళు అక్కడ పర్మిట్ చేస్తారు. మా ఏజెంట్లను మా అభ్యర్థులను ఇంట్లో నుంచి బయటికి రానిరు. ఏమిది? ఈ మాత్రం దానికి ఎన్నిక జరుపుకోవాలన్నా, ఈ మాత్రం దానికి చట్టం మార్చుకోనని నామినేట్ చేసుకోవచ్చు కదా. దీన్ని ఎన్నికలను ఎవరైనా అంటారా? ఒక్కసారి ప్రజల విజ్ఞతకే ఆలోచిస్తా ఉన్నా. ఒక చిన్న మండలమైన పులివెందుల మండలం మీద ఇంత పెద్ద ఎత్తున బయట నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడి ఏజెంట్లను రానికుండా వాళ్లే ఓటర్ స్లిప్పులు లాక్కొని ఓటర్స్ దగ్గర పోయి దొంగోట్లు క్యాష్ చేస్తా ఉన్నారంటే ఇటువంటి చండాలమైన ఇటువంటి చెత్త ఎన్నిక గతంలో ఎప్పుడు చూసి ఉండరు, భవిష్యత్తులో కూడా ఎప్పుడు చూడరనే విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం. గెలుపు మీద తప్పకుండా న్యాయ పోరాటం చేస్తాం. ఎందుకంటే ఈ ఎలక్షన్లో దీన్ని గెలుపు అనుకుంటే కన్నా ఇందాక చెప్పిన సామెత, నేడి పండు చూడు మేలి మయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అంటారు. ఇవాళ పొరపాటున గ్రహపాటున వీళ్ళు గెలిస్తే వీళ్ళ గెలుపు కూడా అటువంటిదే. పొట్ట విప్పి చూస్తే ఏముంటాయి? దొంగోట్లు మాత్రమే ఉంటాయి, దొంగోట్లు మాత్రమే ఉంటాయి, ఇంపర్సనేషన్ మాత్రమే ఉంటుంది. మనిషి బదులు ఒక మనిషి బదులు వేరే మనిషి మాత్రమే ఓటేసింటాడు. ప్రతి పోలింగ్ బూత్ లో వెబ్ కాస్టింగ్ ఉంది కదా, ఎన్నికల కమిషన్ చేసింటది కదా, ఆ వెబ్ కాస్టింగ్ రిలీజ్ చేయమని చెప్పండి. ఎన్ని వేల మంది బయట ఓటర్లు ఓటేసినారో మేము చూపిస్తాం. వెబ్ కాస్టింగ్ రిలీజ్ చేయమని చెప్పండి. న్యాయ పోరాటం తప్పకుండా చేస్తాం, దీన్ని వదిలే సమస్య లేదు. ఇటువంటి ఎన్నిక మళ్ళా పునరావృతం కాకూడదు. తప్పకుండా మళ్ళీ పులివెందుల మండలంలో ఈ ఎన్నికలు రద్దు చేసి రీపోల్ బైపోల్ పెట్టి సెంట్రల్ ఫోర్సెస్ ఆధ్వర్యంలో ఎన్నిక జరిపే విధంగా చర్యలు తీసుకునే విధంగా తప్పకుండా మేము న్యాయ పోరాటం చేస్తామనే విషయాన్ని కూడా మనవి చేస్తా ఉన్నా. మా ఏజెంట్లకు మా పార్టీ కార్యకర్తలకు కూడా నేను మనవి చేస్తా ఉన్నా, ఏ ఒక్కరూ అధైర్యపడకండి. ఈరోజు మీ అందరి మీద దెబ్బ పడింది. ఆడవారని కూడా చూడకుండా బీటెక్ రవి, ఆయన తమ్ముడు భరత్ కొట్టారు. గుత్తా చైతన్యారెడ్డి ఎమ్మెల్యే కమలాపురం, ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యే జమ్మలమడుగు, ఇటువంటి వాళ్ళందరూ కూడా పులివెందుల మండలంలోనే తిష్ట వేసి, భూపేష్ రెడ్డి వాళ్ళంటే అలాంటి వాళ్ళు కూడా పులివెందుల మండలంలో తిష్ట వేసి దగ్గరుండి దొంగ ఓట్లు చేయించారు, దగ్గరుండి దౌర్జన్యాలు చేయించారు. ఇవన్నీ కూడా తప్పకుండా గుర్తుపెట్టుకుంటాం. భవిష్యత్తులో మీ మీ నియోజకవర్గ ప్రజలతోనే, కమలాపురం ప్రజలతోనే, జమ్మలమడుగు ప్రజలతోనే మీకు తప్పకుండా భవిష్యత్తులో తగిన గుణపాఠం మీకు చెప్తామనే విషయాన్ని కూడా గట్టిగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
వ్యక్తిగత అభిప్రాయం అయితే నేను ఆశ్చర్యానికి ఏం గురి కావడంలే. ఇంత ఘోరమైన ఎలక్షను, ఇంత నీచమైన ఎలక్షను భారతదేశంలో ఎప్పుడూ జరగలేదని సత్యమైనప్పటికీ కూడా నేను ఆశ్చర్యానికి గురి కాలే. కారణం, నేను 10 రోజులుగా ఇదే చెప్తాను. నేను మాకు పోటీ వీళ్ళు కాదు, పోలీసు వాళ్ళు మాకు పోటీ, పోలీసు వాళ్ళు మాకు పోటీ, పోలీసు వాళ్ళు పోటీ, తెలుగుదేశం పార్టీ ఇట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది కొంత చెప్తానా. నిన్న కూడా చెప్పిన, తెల్లవారితే 7:15కే ఇట్లా చేస్తారు, ఇట్లా చేస్తారని కాలజ్ఞానం చెప్పినాడు ప్రసాద్ రెడ్డి రాచమౌళి అని చెప్పి బీటెక్ రవి వాళ్ళు మాట్లాడినారు. కాలజ్ఞానమే జరిగింది. కానీ నేనైతే ఆశ్చర్యపోలే. చంద్రబాబు నాయుడు బుద్ధి నాకు తెలుసు, పోలీసు వాళ్ళ గుమస్తా మనస్తత్వం నాకు తెలుసు, కాబట్టి ఇట్లే జరుగుతుందని నాకు తెలుసు. ఇంకా ఫైనల్గా నేను చెప్పేది పోలీసు వాళ్ళకు వాళ్ళకు తెలుగుదేశం వాళ్ళకు ఒకటే, చేసినారు బాగానే ఉంది, ఇబ్బంది లేదు. 4 సంవత్సరాల తర్వాత అసదయ 4 సంవత్సరాల తర్వాత మా రోజు ఒక రోజు వస్తే మాత్రం ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో వార్డు మెంబరు కూడా తెలుగుదేశం వాడు గెలిచే మీసమే. వార్డు మెంబర్ కూడా గెలిచాడు, వార్డు మెంబర్ కూడా గెలిచనీయం. ఇంకా పోలీసు వాళ్ళు ఇప్పుడు దాష్టికం చేసినారు కదా, వాళ్ళకు పోలీసు అన్నాలు కూడా చెప్తాను. ఈ రోజు పులివెందుల మండలానికి సంబంధించి ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేసేదానికి ఇంత నీచంగా ఎవరైతే ఒడిగట్టినారో డిఎస్పీల కానించి, సిఏల కానించి, ఎస్ఐల కానించి, మంచోళ్ళు అనడంలే చెడ్డోళ్ళనే చెప్తాను నేను. 4 సంవత్సరాల తర్వాత వాళ్ళు పోలీసు ఉద్యోగంలో ఉండరు. 4 సంవత్సరాల తర్వాత వాళ్ళకు పోలీసు ఉద్యోగం ఉండదు. అదే కాకి బట్టలు వాళ్ళు వేసుకొని పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేసుకోవాలి వాళ్ళు. ఈ రెండే.
ఈ పులివెందుల మండలంలోకి ఒక చిన్న మండలం పులివెందుల మండలం, కేవలం 10,000 ఓట్లున్న ఒక చిన్న మండలం పులివెందుల మండలం. ఆ మండలం జడ్పీటీసీ బైపోల్లో ఇవాళ వేలాది మంది అవుట్ సైడ్ కాన్స్టిట్యున్సీ, ఇతర నియోజకవర్గాల నుంచి వేలాది మందిని పులివెందులకు తోలి ప్రతి బూత్ దగ్గర కనీసం 600-700 మంది అవుట్ సైడర్స్ని పెట్టి మా ఏజెంట్లు లోపలికి పోకుండా దాడులు చేసి, దీనికి పోలీసులే సాక్ష్యం, పోలీసులే పూర్తి స్థాయి సపోర్టు. మా వాళ్ళ మీద దాడులు చేసి ప్రత్యక్షంగా బీటెక్ రవి కొత్తపల్లిలో మా ఏజెంట్లను కొట్టి మా ఏజెంట్ ఫారంలు చించడం జరిగింది.
వాళ్ళ తమ్ముడు భరత్ ఎర్రిపల్లెలో మా సర్పంచ్ భార్య ఆమెను కొట్టడం జరిగింది, శ్రీనాథ్ రెడ్డి భార్యను కొట్టడం జరిగింది ఎర్రిపల్లెలో. వాళ్ళ ఏజెంట్లుగా కూర్చోబోతా ఉంది. ఈ మాదిరి అవుట్ రైట్ గా ఏజెంట్లను కూర్చోనీయకుండా ఒక్కొక్క బూత్ దగ్గర 600-700 మందిని వెచ్చించి తెలుగుదేశం పార్టీ బయట నియోజకవర్గాల నుంచి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది. This is a black day. And ఇటువంటి చండాలమైన చెత్త ఎలక్షన్ దేశంలో ఎక్కడా జరిగి ఉండే ఆస్కారం కూడా ఉండిండదు. ఇంత చెత్త ఎలక్షన్ పేరుకేమో ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ అంటారు, మీరు టీవీలో చూపిస్తా ఉంటారు ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ జరుగుతా ఉందని ఎస్పీ గారు చెప్తా ఉన్నారు. ఫోటోలో చూసారా? క్యూ ఉంది చూసారా? క్యూ ఉంది చూసారా? ఈ క్యూలో ఉన్న ఓటర్లు పులివెందుల ఓటర్లు కాదు, మండలం ఓటర్లు కాదు. చూస్తున్నారా? నల్లపరెడ్డిపల్లె పోలింగ్ బూత్ ఇది. నల్లపరెడ్డిపల్లె పోలింగ్ బూత్ ఇది. ఓటర్లు ఉన్నారు. ఎస్పీ గారు చూపిస్తా అంటారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ వీడియో చూపిస్తా అంటారు. ఎంత ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి చూడండి, ఏమాత్రం గొడవలు జరగట్లేదు చూడండి, ప్రజలు ఎంత పెద్ద ఎత్తున వచ్చినారు చూడండి అని ఎస్పీ గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళంతా ఒకే క్లబ్ కదా, వీళ్ళంతా చెప్తా ఉంటారు బయటికి. కానీ వీళ్ళ మొహాలన్నీ వీడియోలో కనిపిస్తా ఉన్నాయి కదా. వీళ్ళ పరిస్థితి ఏంటంటే, వీళ్ళ పేర్లు కూడా చదువుతా ఉన్నా, ఎవరో కాదు వీళ్ళ పేర్లు కూడా చదువుతా ఉన్నా. ఒకరు మీరు క్యూలో చూసిన వ్యక్తుల్లో ఒక 10 మంది పేర్లు ఉదాహరణకు చదవబోతా ఉన్నా. Mallikarjuna, market yard vice chairman Jammalamadugu, Pullareddy TDP sarpanch Jammalamadugu constituency Karnulavaripalle, Pathakunta Sivareddy Gudem Cheruvu, Ramachandraiah Chinnadandluru, Rajanna Kalavatala, Kullayi Kambaladinne, Rajagopal Bhimakundam, Marri Prakasam Nawabpet, Sannapareddy Ramaswamireddy Nawabpet, Dwarakacherla Janardhan Reddy Nawabpet. ఇటువంటి ఈ మాదిరి బయటి కాన్స్టిట్యూన్సీ నుంచి ఓటర్లను తెప్పించి క్యూల్లో నిలబెట్టి ఎవరైనా నలభై ఉన్నారు. చూడ్డానికి ఏమో ప్రశాంతంగానే పులివెందుల మండలంలో అత్యంత ప్రశాంతంగా బయట నియోజకవర్గ ఓటర్లు ఓట్లు వేస్తా ఉన్నారు. పులివెందుల మండల ఓటర్లు ఓట్లు వేయడం లేదు. బయట నియోజకవర్గపు ఓటర్లు అత్యంత ప్రశాంతంగా fair and free polling Pulivendula మండలంలో ఓటింగ్ వేస్తా ఉన్నారు. ఎంత దుర్మార్గం ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి ఎన్నిక గతంలో ఎప్పుడైనా చూసారా అని చెప్పి అడుగుతా ఉన్నా. పోలీసులు పోలింగ్ బూతులు ఎదురుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు షామియానాలేసి టిఫిన్లు భోజనాలు చేసుకుంటా ఉంటే వాళ్ళు అక్కడ పర్మిట్ చేస్తారు. మా ఏజెంట్లను మా అభ్యర్థులను ఇంట్లో నుంచి బయటికి రానిరు. ఏమిది?
ఈ మాత్రం దానికి ఎన్నిక జరుపుకోవాలన్నా, ఈ మాత్రం దానికి చట్టం మార్చుకోనని నామినేట్ చేసుకోవచ్చు కదా. దీన్ని ఎన్నికలను ఎవరైనా అంటారా? ఒక్కసారి ప్రజల విజ్ఞతకే ఆలోచిస్తా ఉన్నా. ఒక చిన్న మండలమైన పులివెందుల మండలం మీద ఇంత పెద్ద ఎత్తున బయట నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడి ఏజెంట్లను రానికుండా వాళ్లే ఓటర్ స్లిప్పులు లాక్కొని ఓటర్స్ దగ్గర పోయి దొంగోట్లు క్యాష్ చేస్తా ఉన్నారంటే ఇటువంటి చండాలమైన ఇటువంటి చెత్త ఎన్నిక గతంలో ఎప్పుడు చూసి ఉండరు, భవిష్యత్తులో కూడా ఎప్పుడు చూడరనే విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం. గెలుపు మీద తప్పకుండా న్యాయ పోరాటం చేస్తాం. ఎందుకంటే ఈ ఎలక్షన్లో దీన్ని గెలుపు అనుకుంటే కన్నా ఇందాక చెప్పిన సామెత, మేడి పండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అంటారు. ఇవాళ పొరపాటున గ్రహపాటున వీళ్ళు గెలిస్తే వీళ్ళ గెలుపు కూడా అటువంటిదే. పొట్ట విప్పి చూస్తే ఏముంటాయి? దొంగోట్లు మాత్రమే ఉంటాయి, దొంగోట్లు మాత్రమే ఉంటాయి, ఇంపర్సనేషన్ మాత్రమే ఉంటుంది. మనిషి బదులు ఒక మనిషి బదులు వేరే మనిషి మాత్రమే ఓటేసిస్తాడు. ప్రతి పోలింగ్ బూత్ లో వెబ్ కాస్టింగ్ ఉంది కదా, ఎన్నికల కమిషన్ చేసింటది కదా, ఆ వెబ్ కాస్టింగ్ రిలీజ్ చేయమని చెప్పండి. ఎన్ని వేల మంది బయట ఓటర్లు ఓటేసినారో మేము చూపిస్తాం. వెబ్ కాస్టింగ్ రిలీజ్ చేయమని చెప్పండి. న్యాయ పోరాటం తప్పకుండా చేస్తాం, దీన్ని వదిలే సమస్య లేదు. ఇటువంటి ఎన్నిక మళ్ళా పునరావృతం కాకూడదు. తప్పకుండా మళ్ళీ పులివెందుల మండలంలో ఈ ఎన్నికలు రద్దు చేసి రీపోల్ బైపోల్ పెట్టి సెంట్రల్ ఫోర్సెస్ ఆధ్వర్యంలో ఎన్నిక జరిపే విధంగా చర్యలు తీసుకునే విధంగా తప్పకుండా మేము న్యాయ పోరాటం చేస్తామనే విషయాన్ని కూడా మనవి చేస్తా ఉన్నా. మా ఏజెంట్లకు, మా పార్టీ కార్యకర్తలకు కూడా ఇది మనవి చేస్తా ఉన్నా. ఏ ఒక్కరూ అధైర్యపడకండి. ఈరోజు మీ అందరి మీద దెబ్బ పడింది. ఆడవారని కూడా చూడకుండా బీటెక్ రవి, ఆయన తమ్ముడు భరత్ కొట్టారు. గుత్తా చైతన్యారెడ్డి ఎమ్మెల్యే కమలాపురం, ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యే జమ్మలమడుగు, ఇటువంటి వాళ్ళందరూ కూడా పులివెందుల మండలంలోనే తిష్ట వేసి, భూపేష్ రెడ్డి వాళ్ళంటే అలాంటి వాళ్ళు కూడా పులివెందుల మండలంలో తిష్ట వేసి దగ్గరుండి దొంగ ఓట్లు చేయించారు, దగ్గరుండి దౌర్జన్యాలు చేయించారు. ఇవన్నీ కూడా తప్పకుండా గుర్తుపెట్టుకుంటాం. భవిష్యత్తులో మీ మీ నియోజకవర్గ ప్రజలతోనే, కమలాపురం ప్రజలతోనే, జమ్మలమడుగు ప్రజలతోనే మీకు తప్పకుండా భవిష్యత్తులో తగిన గుణపాఠం మీకు చెప్తామనే విషయాన్ని కూడా గట్టిగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
వ్యక్తిగత అభిప్రాయం అయితే నేను ఆశ్చర్యానికి ఏం గురి కావడంలే. ఇంత ఘోరమైన ఎలక్షను, ఇంత నీచమైన ఎలక్షను భారతదేశంలో ఎప్పుడూ జరగలేదని సత్యమైనప్పటికీ కూడా నేను ఆశ్చర్యానికి గురి కాలే. కారణం, నేను 10 రోజులుగా ఇదే చెప్తాను. నేను మాకు పోటీ వీళ్ళు కాదు, పోలీసు వాళ్ళు మాకు పోటీ, పోలీసు వాళ్ళు మాకు పోటీ, పోలీసు వాళ్ళు పోటీ, తెలుగుదేశం పార్టీ ఇట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది కొంత చెప్తానా. నిన్న కూడా చెప్పిన, తెల్లవారితే 7:15కే ఇట్లా చేస్తారు, ఇట్లా చేస్తారని కాలజ్ఞానం చెప్పినాడు ప్రసాద్ రెడ్డి రాచమౌళి అని చెప్పి బీటెక్ రవి వాళ్ళు మాట్లాడినారు. కాలజ్ఞానమే జరిగింది. కానీ నేనైతే ఆశ్చర్యపోలే.
చంద్రబాబు నాయుడు బుద్ధి నాకు తెలుసు, పోలీసు వాళ్ళ గుమస్తా మనస్తత్వం నాకు తెలుసు, కాబట్టి ఇట్లే జరుగుతుందని నాకు తెలుసు. ఇంకా ఫైనల్గా నేను చెప్పేది పోలీసు వాళ్ళకు తెలుగుదేశం వాళ్ళకు ఒకటే, చేసినారు బాగానే ఉంది, ఇబ్బంది లేదు. 4 సంవత్సరాల తర్వాత అసదయ 4 సంవత్సరాల తర్వాత మా రోజు ఒక రోజు వస్తే మాత్రం ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో వార్డు మెంబరు కూడా తెలుగుదేశం వాడు గెలిచే మీసమే. వార్డు మెంబర్ కూడా గెలిచాడు, వార్డు మెంబర్ కూడా గెలిచనీయం. ఇంకా పోలీసు వాళ్ళు ఇప్పుడు దాష్టికం చేసినారు కదా, వాళ్ళకు పోలీసు అన్నాళ్ళు కూడా చెప్తాను. ఈరోజు పులివెందుల మండలానికి సంబంధించి ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేసేదానికి ఇంత నీచంగా ఎవరైతే ఒడిగట్టినారో డిఎస్పీల కానుంచి, సీఏల కానుంచి, ఎస్ఐల కానుంచి, మంచోళ్ళు అనడంలే చెడ్డోళ్ళనే చెప్తాను నేను. 4 సంవత్సరాల తర్వాత వాళ్ళు పోలీసు ఉద్యోగంలో ఉండరు. 4 సంవత్సరాల తర్వాత వాళ్ళకు పోలీసు ఉద్యోగం ఉండదు. అదే కాకి బట్టలు వాళ్ళు వేసుకొని పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేసుకోవాలి వాళ్ళు.
ఇవాళ స్పష్టంగా ప్రతి ఒక్కరికి అర్థమైంది, నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపే దమ్ము లేక అవుట్ రైట్గా పోలీస్ సపోర్ట్ను అడ్డం పెట్టుకొని పులివెందుల నియోజకవర్గంలోకి, పులివెందుల మండలంలోకి, ఒక చిన్న మండలం పులివెందుల మండలం, కేవలం 10,000 ఓట్లున్న ఒక చిన్న మండలం పులివెందుల మండలం. ఆ మండలం జడ్పీటీసీ బైపోల్లో ఇవాళ వేలాది మంది అవుట్ సైడ్ కాన్స్టిట్యున్సీ, ఇతర నియోజకవర్గాల నుంచి వేలాది మందిని పులివెందులకు తోలి ప్రతి బూత్ దగ్గర కనీసం 600-700 మంది అవుట్ సైడర్స్ని పెట్టి మా ఏజెంట్లు లోపలికి పోకుండా దాడులు చేసి, దీనికి పోలీసులే సాక్ష్యం, పోలీసులే పూర్తి స్థాయి సపోర్టు. మా వాళ్ళ మీద దాడులు చేసి ప్రత్యక్షంగా బీటెక్ రవి కొత్తపల్లెలో మా ఏజెంట్లను కొట్టి మా ఏజెంట్ ఫారంలు చించడం జరిగింది. వాళ్ళ తమ్ముడు భరత్ ఎర్రిపల్లెలో మా సర్పంచ్ భార్య ఆమెను కొట్టడం జరిగింది. శ్రీనాథ్ రెడ్డి భార్యను కొట్టడం జరిగింది ఎర్రిపల్లెలో, వాళ్ళ ఏజెంట్లుగా కూర్చోబోతా ఉంది. ఈ మాదిరి అవుట్ రైట్ గా ఏజెంట్లను కూర్చోనీయకుండా ఒక్కొక్క బూత్ దగ్గర 600-700 మందిని వెచ్చించి తెలుగుదేశం పార్టీ బయట నియోజకవర్గాల నుంచి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది. This is a black day. And ఇటువంటి చండాలమైన చెత్త ఎలక్షన్ దేశంలో ఎక్కడా జరిగి ఉండే ఆస్కారం కూడా ఉండిండదు. ఇంత చెత్త ఎలక్షన్ పేరుకేమో ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ అంటారు, మీరు టీవీలో చూపిస్తూ ఉంటారు ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ జరుగుతూ ఉందని ఎస్పీ గారు చెప్తా ఉన్నారు. ఫోటోలో చూసారా, క్యూ ఉంది చూసారా, క్యూ ఉంది చూసారా? ఈ క్యూలో ఉన్న ఓటర్లు పులివెందుల ఓటర్లు కాదు, మండలం ఓటర్లు కాదు. చూస్తున్నారా? నల్లపరెడ్డిపల్లె పోలింగ్ బూత్ ఇది. నల్లపరెడ్డిపల్లె పోలింగ్ బూత్ ఇది. ఓటర్లు ఉన్నారు. ఎస్పీ గారు చూపిస్తా అంటారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ వీడియో చూపిస్తా అంటారు. ఎంత ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి చూడండి, ఏమాత్రం గొడవలు జరగట్లేదు చూడండి, ప్రజలు ఎంత పెద్ద ఎత్తున వచ్చినారు చూడండి అని ఎస్పీ గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళంతా ఒకే క్లబ్ కదా, వీళ్ళంతా చెప్తా ఉంటారు బయటికి.
కానీ వీళ్ళ మొహాలన్నీ వీడియోలో కనిపిస్తా ఉన్నాయి కదా. వీళ్ళ పరిస్థితి ఏంటంటే, వీళ్ళ పేర్లు కూడా చదువుతా ఉన్నా, ఎవరో కాదు, వీళ్ళ పేర్లు కూడా చదువుతా ఉన్నా. ఒకరు మీరు క్యూలో చూసిన వ్యక్తుల్లో ఒక 10 మంది పేర్లు ఉదాహరణకు చదవబోతా ఉన్నా. Mallikarjuna, market yard vice chairman Jammalamadugu. Pullareddy, TDP sarpanch, Jammalamadugu constituency, Karnulavaripalle. Pathakunta Sivareddy, Gudem Cheruvu. Ramachandraiah, Chinnadandluru. Rajanna, Kalavatala. Kullayi, Kambaladinne. Rajagopal, Bhimagundam. Marri Prakasam, Nawabpet. Sannapareddy Ramaswamireddy, Nawabpet. Dwarakacherla Janardhan Reddy, Nawabpet. ఇటువంటి ఈ మాదిరి బయటి కాన్స్టిట్యూన్సీ నుంచి ఓటర్లను తెప్పించి క్యూల్లో నిలబెట్టి ఎవరైనా నలభై ఉన్నారు. చూడ్డానికి ఏమో ప్రశాంతంగానే పులివెందుల మండలంలో అత్యంత ప్రశాంతంగా బయట నియోజకవర్గ ఓటర్లు ఓట్లు వేస్తా ఉన్నారు. పులివెందుల మండల ఓటర్లు ఓట్లు వేయడం లేదు. బయట నియోజకవర్గపు ఓటర్లు అత్యంత ప్రశాంతంగా ఫెయిర్ అండ్ ఫ్రీ పోలింగ్ పులివెందుల మండలంలో ఓటింగ్ వేస్తా ఉన్నారు. ఎంత దుర్మార్గం ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి ఎన్నిక గతంలో ఎప్పుడైనా చూసారా అని చెప్పి అడుగుతా ఉన్నా. పోలీసులు పోలింగ్ బూతులు ఎదురుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు షామియానాలేసి టిఫిన్లు భోజనాలు చేసుకుంటా ఉంటే వాళ్ళు అక్కడ పర్మిట్ చేస్తారు. మా ఏజెంట్లను మా అభ్యర్థులను ఇంట్లో నుంచి బయటికి రానిరు. ఏమిది? ఈ మాత్రం దానికి ఎన్నిక జరుపుకోవాలన్నా, ఈ మాత్రం దానికి చట్టం మార్చుకోనని నామినేట్ చేసుకోవచ్చు కదా. దీన్ని ఎన్నికలను ఎవరైనా అంటారా? ఒక్కసారి ప్రజల విజ్ఞతకే ఆలోచిస్తా ఉన్నా. ఒక చిన్న మండలమైన పులివెందుల మండలం మీద ఇంత పెద్ద ఎత్తున బయట నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడి ఏజెంట్లను రానికుండా వాళ్లే ఓటర్ స్లిప్పులు లాక్కొని ఓటర్స్ దగ్గర పోయి దొంగోట్లు క్యాష్ చేస్తా ఉన్నారంటే ఇటువంటి చండాలమైన ఇటువంటి చెత్త ఎన్నిక గతంలో ఎప్పుడు చూసి ఉండరు, భవిష్యత్తులో కూడా ఎప్పుడు చూడరనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. గెలుపు మీద తప్పకుండా న్యాయ పోరాటం చేస్తాం. ఎందుకంటే ఈ ఎలక్షన్లో దీన్ని గెలుపు అనుకుంటే కన్నా ఇందాక చెప్పిన సామెత, నేడి పండు చూడు మేలు మయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అంటారు. ఇవాళ పొరపాటున గ్రహపాటున వీళ్ళు గెలిస్తే వీళ్ళ గెలుపు కూడా అటువంటిదే. పొట్ట విప్పి చూస్తే ఏముంటాయి? దొంగోట్లు మాత్రమే ఉంటాయి, దొంగోట్లు మాత్రమే ఉంటాయి, ఇంపర్సనేషన్ మాత్రమే ఉంటుంది. మనిషి బదులు ఒక మనిషి బదులు వేరే మనిషి మాత్రమే ఓటేసి ఉంటాడు. ప్రతి పోలింగ్ బూత్ లో వెబ్ కాస్టింగ్ ఉంది కదా, ఎన్నికల కమిషన్ చేసి ఉంటుంది కదా, ఆ వెబ్ కాస్టింగ్ రిలీజ్ చేయమని చెప్పండి. ఎన్ని వేల మంది బయట ఓటర్లు ఓటేసినారో మేము చూపిస్తాం.
ఈ ప్రకాశించే కథే ఎద పరవశమే, ఎద పరవశమే.